ఎంపీ సీట్ల కోసమే కాంగ్రెస్ తమపై బురద జల్లే ప్రయత్నం చేస్తోందన్నారు మాజీ మంత్రి Harish Rao. మేడిగడ్డ బ్యారేజీపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అసెంబ్లీలో చర్చపై సీరియస్నెస్ లేదన్నారు Kadiyam Srihari. కేసీఆర్ను తిట్టడానికే అసెంబ్లీ ఏర్పాటు నడుపుతున్నారని అన్నారు పల్లా రాజేశ్వరరావు.
Kaleshwaram ప్రాజెక్ట్ అంటే ఒక్క మేడిగడ్డే అన్నట్లు కాంగ్రెస్ వాళ్లు మాట్లాడుతున్నారన్నారు ఎమ్మెల్యే Harish Rao. 2-3 పార్లమెంట్ సీట్ల కోసం కాంగ్రెస్ బురద రాజకీయాలు చేస్తోందని విమర్శించారు. లోయర్ డ్యాం ప్రాజెక్టు నుంచి సూర్యాపేట వరకు నిండిన చెరువులకు, పండిన పంటలకు కాళేశ్వరమే సాక్ష్యమన్నారు.
Kaleshwaram ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ అన్నట్టు, సో మేడిగడ్డతో మొత్తం Kaleshwaram ప్రాజెక్టే పోయిందనే విధంగా ఏదో 2-3 పార్లమెంట్ సీట్లలో లబ్ధి పొందడం కోసం, ఓట్ల కోసం వరద రాజకీయాలకు, బురద రాజకీయాలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉంది. అంటే మీరు ఏంటంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకిన చందంగా బురద రాజకీయాలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధిని గాలికొదిలేశారని మండిపడ్డారు ఎమ్మెల్యే Kadiyam Srihari. కేసీఆర్ ను తిట్టడం కోసమే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేశారన్నారు. సమస్యలు చెప్పుకుందామని మీడియా పాయింట్ వద్దకు పోతుంటే మమ్మల్ని అడ్డుకున్నారని, ఇంత దారుణమైన అప్రజాస్వామిక విధానాలు ఎన్నడూ చూడలేదన్నారు Kadiyam Srihari.
శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర అభివృద్ధిని, ప్రజల సంక్షేమాన్ని గాలి కొదిలేసి ప్రతిపక్షం పైన దాడి చేయటానికి ఎల్ఓపి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని అసభ్య పదజాలంతో దూషించడానికే ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. గత 10 సంవత్సరాలలో ఒకవైపు అసెంబ్లీ నడుస్తూ ఉన్న మీడియా పాయింట్ దగ్గర ఎమ్మెల్యేలు వెళ్ళి మాట్లాడేది, మంత్రులు వెళ్ళి మాట్లాడేది. కానీ ఈరోజు అసెంబ్లీ నడుస్తున్నది, మీడియా పాయింట్ దగ్గరికి మీరు వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పి మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది.
సీఎం, మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై, కేసీఆర్ పై అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నారన్నారు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరావు. ఒక బీఆర్ఎస్ సభ్యుడు మాట్లాడితే 20 సార్లు మైక్ కట్ చేస్తున్నారని తెలిపారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మాటలను ప్రజలు వినకుండా చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు చెప్పిన విధంగానే రేవంత్ రెడ్డి చేస్తున్నారని ఆరోపించారు పల్లా.
ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి మీద, కేసీఆర్ గారి మీద కూడా సమయ సందర్భం లేకుండా ఇవాళ ఇష్టం వచ్చినట్టు అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది. మేము దాన్ని వారు మాట్లాడుతున్నప్పుడే నిరసించాం. ఉన్న వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడానికి ఏదో మాట్లాడుతుంటారు, తిట్టే ప్రయత్నం చేస్తుంటారు.
ఒక సభ్యుడు మాట్లాడుతుంటే 20 సార్లు మైక్ కట్టు. వీరు మాట్లాడిన తర్వాత రాసుకొని ఒకటేసారి సమాధానం చెప్పడం అనేది ఒక సంప్రదాయం.
మంత్రి పొన్నం ప్రభాకర్ కు దమ్ముంటే కరీంనగర్ నుంచి పోటీ చేసి గెలవాలని సవాల్ విసిరారు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. తనపై పొన్నం కామెంట్ చేయడంపై ఆయన మండిపడ్డారు.
ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు నా మీద అసెంబ్లీలో మాట్లాడిండు, నా సతీమణి నా బిడ్డని చేపట్టి నేను గెలిచినా అని మాట్లాడిండు. ఎస్, నా సతీమణి నా బిడ్డ ఇద్దరు నేను గెలవాలి అని ప్రచారం బరాబర్ చేసిండ్రు, బరాబర్ కోరుకున్నారు. ఇవాళ నువ్వు నా మీద అనే కంటే ముందు ఒక ఏళ్ళు చూపించే ముందు మళ్ళా 4 ఏళ్ళు నాకు చూపిస్తున్నాయి అనేది నువ్వు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కానీ నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే నువ్వు కరీంనగర్లో నిలబడి గెలవాల్సింది. నీ సొంత ఊర్లో నువ్వు గెలవవు కాబట్టి పక్క ఊర్లో పోయి నిలబడ్డావు. నోరుంది కదా అని నోరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడకు, నోరు కూడా అదుపులో పెట్టుకోవాలని కోరుకుంటాం.